వృశ్చిక రాశి వారికి డిసెంబర్ నాలుగో తేదీ గురువారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే రేపటి రోజున హఠాత్తుగా మీ జీవితంలో మధ్యాహ్నం మూడు గంటల యాభై మూడు నిమిషాల తర్వాత మీ జీవితంలో జరిగేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. రేపు ఊహించినటువంటి ఒక వార్త మీ చెవిన పడుతుంది. మరి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాము అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి nine three nine two five nine seven four nine one. ప్రేమ సమస్యలు, పెండ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలున్నా శాశ్వత పరిష్కారం తొమ్మిది రోజులలోనే వంద శాతం చేయబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్తారు. తొమ్మిది రోజుల్లో పరిష్కారం చెప్తారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. గురూజీ శివరామరాజు గారండి. ఈ గురువుగారు తొమ్మిది రోజులలోనే మీకు పరిష్కారం అనేది తప్పకుండా చెప్తారు. మీకు నమ్మకంతో ఒక్కసారి గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలని చెప్పుకోండి. పూజలు, పరిహారాల రూపంలో సమస్యకు తగినటువంటి పరిష్కారం తప్పకుండా లభిస్తుంది. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి రేపటి రోజున వీరి జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే చాలా గంభీరంగా ఉంటుందండి. అంటే పైకి చాలా సున్నితమైనటువంటి మనస్కులు, అయితే లోపల ఎప్పుడు కూడా మదన పడిపోతూ ఉంటారండి. ఏదైనా సరే ఇట్టే కరిగిపోతారనమాట. వీరికి సహాయంగా కానీ లేదంటే ఏదైనా అర్జెంటుగా అవసరమై ఒక రూపాయి అవసరమైతే మాత్రం ఇచ్చేవాళ్ళు ఎవరూ లేరు. ఏదైనా కానీ వీరి యొక్క సొంతంగా వీరికే వీరే కష్టపడినటువంటి సొమ్ము, అలాగే ఫస్ట్ నుండి ఏంటంటే కూడా కుటుంబ పరంగా కానీ లేదంటే తాత ముత్తాతల నుండి వచ్చినటువంటి ఆస్తి పాస్తులు కానీ అవేమి పెద్దగా లేవండి. వీరి కష్టార్జితం, వీరు సంపాదించుకున్న ఆస్తి నిలబడిందని చెప్పుకోవచ్చు అనమాట. ఉన్న దాంట్లోనే చాలా తృప్తిగా జీవిస్తూ ఉంటారు. ఎవరికైనా లేని వాళ్ళు కనిపిస్తే వారికి ఏదైనా వీరి వంతు సహాయం చేయాలన్నా అందిస్తారనమాట. చాలా గొప్ప మనస్కులు, మంచి టాలెంట్ ఉన్నటువంటి అన్ని విషయాల్లో కూడా నెంబర్ వన్గా ఉంటారనమాట. అటు ఏదైనా సహాయం కోరి వచ్చిన వారికి సహాయం చేయడంలో, ఎవరైనా ఏదైనా సలహా ఇవ్వడంలో, ఏదైనా కానీ విజయానికి దారి తీసేటువంటి పనుల్లో కానీ వీరి నైపుణ్యం అనేది, వీరి ఆలోచన శైలి చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అయితే ఈ విధంగా ఈ రాశివారు ఎక్కడున్నా కూడా ఏంటంటే ఒక స్పెషల్గా వీరికంటూ ఒక స్పెషల్ స్టేటస్ను క్రియేట్ చేసుకుంటారనమాట. అంతేకాకుండా వీళ్ళని చూసి పది మంది నేర్చుకునే విధంగా వీరి నడవడిక ఉంటుందండి. ఈ విధంగా అందరినీ కూడా ఆకట్టుకునేటువంటి మంచి రూప లావణ్యాన్ని కూడా కలిగి ఉంటారు.
అటువంటి మాట తీరు వీరి సొంతం ముఖ్యమని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రోజున ఈ రాశి వారికి ఒక హఠాత్ పరిణామం వీరి జీవితంలో మధ్యాహ్నం మూడు గంటల యాభై మూడు నిమిషాల తర్వాత జరగబోతుందన్నమాట. అసలు ఆ యొక్క తీరు మీకు ఏ విధంగా అర్థమవుతుంది, మీరు ఏ విధంగా దాన్ని అర్థం చేసుకోవాలి, ఆ పరిణామాన్ని అనేది మీరు ఎలా తెలుసుకున్నారు అని ముందుగా ఇప్పుడు కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా అయితే ఆర్థిక పరంగా అన్ని విషయాలు చూసుకున్నట్లయితే కనుక కుటుంబ పరంగా చాలా అంటే చాలా శాంతంగా ప్రశాంతంగా ఈరోజు గడిచిపోతుందన్నమాట. అంటే ఎక్కువగా కుటుంబ బంధువులతో, కుటుంబంలో ఉన్నటువంటి బంధువులతో కావచ్చు, అందరితో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, ఏదైనా అందరితో కూడా స్నేహపూర్వకంగా కలుపుగోలుతనం, మీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాట తీరును వారితో పంచుకోవడం, మీ మనసులో ఉన్నటువంటి భావాలను వారితో షేర్ చేసుకోవడం లాంటివి జరుగుతాయి. ప్రేమికుల విషయానికి వస్తే కనుక ఈరోజు చాలా అద్భుతమైనటువంటి రోజు. మీకు అనుకున్నటువంటి రోజు ఎవరినైనా పెద్దలను అంటే ఒప్పించేందుకు ఈరోజు మీకు చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క ప్రేమికుల పరంగా కూడా బ్రహ్మాండమైనటువంటి అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే దూరమైనటువంటి బంధాన్ని సైతం తిరిగి మరలా చేసుకొని వారితో తిరిగి బంధాన్ని కంటిన్యూ చేస్తారు. అలాగే ఇంట్లో చాలా రోజుల క్రితం మీరు మాట్లాడినటువంటి ఒక వ్యక్తి కూడా హఠాత్తుగా మీతో మాట్లాడడం, అలాగే ఆ వ్యక్తి ద్వారా ఒక నిజం అనేది, ఒక రహస్యం అనేది మీరు తెలుసుకోవడం లాంటిది జరుగుతాయి. అంటే మీరు ఇప్పటి వరకు విననటువంటి ఒక రహస్యం కావచ్చు, విననటువంటి ఒక వార్త కావచ్చు, వారి ద్వారా మీరు తెలుసుకుంటారనమాట. ఇదొక హఠాత్ పరిణామంలాని చెప్పుకోవచ్చు అనమాట. ఆ వార్త విన్న తర్వాత మీరు మీకు ప్రశాంతంగా ఉంటుంది. వారితో మరలా తిరిగి మాట్లాడతారని చెప్పి మీరు అనుకున్నటువంటి సిచ్యువేషన్స్లో మీరు మీతో మాట్లాడడం, అలాగే వారితో మీరు చాలా రోజులుగా పంచుకోలేనటువంటి విషయాలను వారితో పంచుకోవడం, అలాగే ఒకరినొకరు అర్థం చేసుకోవడం లాంటివి కూడా జరుగుతాయండి. ఇక వీరికి వీరే చేసినటువంటి వీరు పనిచేసే చోట ఈరోజు కొంతమంది శత్రువులు ఎక్కువగా పెరిగిపోయేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అంటే వీరు చేసేటువంటి ఆ పని దగ్గర మీరు ఏదైతే నికచ్చిగా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం, అలాగే ఇలా మీరు మాట్లాడిన తీరు ఆ ఎదుటి వ్యక్తులకు నచ్చకపోవడం, వారి ద్వారా ఏంటంటే కొంత మీరు నిరాశకు లోనవ్వడం, మీ యొక్క కోపం వారికి మరింత ఎక్కువగా శత్రుభావాన్ని కలిగించేలాగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. ఇక కొంతమంది ఈరోజు మీ నుండి దూరం అయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటి వరకు మీరు ఏదైతే అంటే ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొని ఉంటారు కదా, ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజున ఆ సమస్యలన్నిటికీ కూడా తెరపడబోతుందని చెప్పుకోవచ్చండి. కాబట్టి మీ యొక్క సమస్యలను కష్టాలకు తెరపడేటువంటి అవకాశం కూడా ఈ రోజున ఒక దైవానుగ్రహం వల్ల కలగబోతుంది. మరి ఈ రోజున మీకు అనుకూలమైనటువంటి దైవం పరమేశ్వరుడండి, అలాగే ఆంజనేయ స్వామివారు అన్నమాట. మీ కష్టాలన్నిటినీ తొలగించేటువంటి స్వామివారు ఆంజనేయ స్వామివారు. ఏ పని చేసినా కూడా ఈరోజు ఏంటంటే తప్పకుండా శివనామస్మరణ మీరు మనసులో తప్పకుండా జపించుకోవడం వల్ల ఏంటంటే ఏ పని చేసినా నష్టాలను కూడా మీరు ఎక్కువగా పొందలేరనమాట. డబ్బును కూడా మీరు ఎక్కువగా వృధా కాకుండా ఉంటుంది.
మీకు కుటుంబ బరువు బాధ్యతలు కూడా ఉంటాయి. దానికోసం మీరు ఎన్నో రకాలుగా కష్టపడ్డారు, కష్టపడుతూనే ఉన్నారు. అయినా కూడా ఏంటంటే ఈ రాశివారి ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనసుకు తీసుకుంటారండి. కొన్ని విషయాలను చూసి చూడనట్లుగా పట్టించుకోవడం మంచిదని కూడా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే మనము ఎక్కువగా లాక్ చేసామనుకో, అంటే ఏదైనా గొడవను పెద్దగా చేసుకోకూడదనమాట. ఎంతో రకాలుగా ప్రయత్నించాలి, సర్దుమనగాలి. అలా అయితేనే మనము ఎటువంటి గొడవలు పడినా మన వాళ్ళు, మన బంధాలు మన నుంచి దూరంగా వెళ్ళిపోవన్నమాట. కొంతమంది ప్రతిసారి మనమే కాంప్రమైజ్ అవ్వాలా, మనకు అంటూ ఒక ఈగో ఉంటుంది కదా అని అనుకుంటూ ఉంటారనమాట. ఈగోలంట ఇవన్నీ పగ ద్వేషాలు ఇవన్నీ మనం మన మనము ఉన్నంత వరకే. అసలు ఒక్కసారి ఈరోజు ఉన్నటువంటి ప్రాణం రేపు ఉండకపోవచ్చు అనమాట. అంటే ఏదైనా సరే ఈరోజు ఉన్నది రేపు ఉండకపోవచ్చు, అది సంతోషమైన బాధ అయినా ఏదైనా సరే అనమాట. కాబట్టి ఉన్నన్ని రోజులు ఈ భూమిపైన ప్రశాంతంగా మనం జీవించాలి, అలా ప్రయత్నించాలి. కానీ ఒక్కొక్కరు మనకు కోపం తెప్పించే తీరు అనేది చాలా ఇరిటేషన్గా ఉంటుంది, నేను అర్థం చేసుకోగలను అనమాట. ఎందుకంటే చాలామంది మనం ఎంత కాంప్రమైజ్ అయ్యి ఎంత సర్దు మనగాలి అని ఎంత అనుకున్నా కూడా మనల్ని రెచ్చగొట్టేటువంటి మనస్కులు చాలామంది ఉంటారనమాట. మన ముందు నటించి మన వెనక గోతులు త్రవ్వి మనల్ని నాశనం చేయాలని చెప్పి ఎదురు చూసేటువంటి ఆ వ్యక్తులు తప్పకుండా మీకు ఎప్పుడు కూడా ఎదురవుతూ ఉంటారండి. ఈ వృశ్చిక రాశి వారు ఏంటంటే కనుక అటువంటి వ్యక్తులను చూసి చూడనట్టు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఒక్కొక్కసారి ఎంత బాధ కలుగుతుందంటే అసలుకి వారిని ఇంకా ఏదైనా చేసేద్దాము, అసలు వారికంటూ భగవంతుడు చూడడం లేదా, వారి కర్మను వారు అనుభవిస్తారులే అని అనుకుంటూ ఉంటారనమాట. అంత బాధ పెట్టేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారనమాట చాలామంది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఎదురు నిలబడి. ఇంకా మీరు చేసేటువంటి పనిలో తప్పకుండా విజయాన్ని సాధిస్తారండి. మనశ్శాంతి అనేది ఎక్కువగా మీకు ఉంటుందన్నమాట. విద్యార్థులకైతే మీ కల నెరవేరేటువంటి గొప్ప రోజు. వ్యాపారస్తులకైతే మంచి లాభాలు కనిపిస్తాయి. ఎలాంటి ఇబ్బందులు ఎక్కడ కూడా మిమ్మల్ని బాధ పెట్టవు. ఉద్యోగస్తులకు కూడా మంచి ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశాలు, జీతాలు పెరిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో ఉద్యోగం లభించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు ధైర్యం, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయండి. ఏ పని చేసినా కూడా చాలా తెలివితేటలతో, నైపుణ్యంతో చేస్తారనమాట. ఏదైనా సమస్య వస్తే దాన్ని అవతేలికగా ఎదుర్కొంటారు. అంటే ఒక సంకల్పం, ఒక ఏదైనా కానీ సాధించాలనుకునేటువంటి పట్టుదల మీరు ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే ఏదైనా కానీ ఒక ఏదైనా సాధిస్తే ఒక విజయపథంలో మిమ్మల్ని తీసుకెళ్తుందండి. కాకపోతే ఏంటంటే మీరు చేసేటువంటి పనులు కొంచెం జాగ్రత్త అనేది అవసరం. పెద్దల యొక్క సలహాలు, సూచనలు పాటించడం వల్ల మరిన్ని ఎక్కువగా విజయాలు అయితే మీకు లభిస్తాయండి. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ రోజున చాలా సానుకూలమైనటువంటి పరిణామాలు, అలాగే చాలా మంచి అవకాశాలు మీ జీవితంలో ఎన్నో మీరు పొందబోతున్నారండి. చాలా మంచి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు ఏదైనా కానీ కొన్ని ఆటంకాలు మీకు ఎదురైనా వాటిని అధిగమించేందుకు ప్రయత్నం చేస్తారు. అందులో మీరు విజయాన్ని సాధిస్తారు. అలాగే భవిష్యత్ ప్రణాళికలు కూడా మీరు ముందంజలో ఉంటారండి. కొన్ని సమయాల్లో మీరు ఏంటంటే అస్థిర బుద్ధితో వ్యవహరిస్తూ ఉండడం వలన మీకు వచ్చేటువంటి విజయం కూడా వెనకబాటుతనం అవుతుందన్నమాట. అంటే కొంతమంది వ్యక్తుల యొక్క మాటలు వినడం, అలాగే వారి సలహాలను పాటించడం వల్ల ఏంటంటే మీకు ఉన్నటువంటి ఆ యొక్క జ్ఞానం అనేది కూడా తగ్గిపోతుంది. ఎవరిని నమ్మాలి, ఎవరిని సలహాలు పాటించాలి అని తెలియకుండా కొన్నిసార్లు తప్పటడుగులు కూడా వేస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త అనేది చాలా అవసరం. ఆర్థిక పరంగా చాలా అంటే చాలా శ్రేయ ఎంతో సంతోషంగా మీకు ఉంటుందన్నమాట. అంటే మీకు తగినటువంటి ప్రతిఫలాన్ని ఈరోజు తప్పకుండా మీరు పొందే తీరుతారు. ఆదాయ మార్గాలు కూడా విపరీతంగా విస్తరిస్తున్నాయి. ఉద్యోగంలో క్రమశిక్షణతో పనిచేయడం ఈరోజు చాలా అవసరం. అంటే మీరు వచ్చేటువంటి చెప్పాను కదా, ఈరోజు మీరు పనిచేసే చోట కొంతమంది శత్రువులు పని కట్టుకొని మిమ్మల్ని ఏదో ఒక విధంగా మిమ్మల్ని కోపంగా మిమ్మల్ని నలుగురు ముందు మిమ్మల్ని కించపరచాలని, అసత్య ప్రచారం చేయాలని, మీరు చేసేటువంటి పనిలో ఎప్పుడు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ రోజున కోపాలకు, గొడవలకు దూరంగా ఉండాలి. వ్యాపారంలో ధర్మబద్ధతతో, ఓర్పుతో వ్యవహరిస్తే మీకు ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. అలాగే కుటుంబ విషయాల్లో నిర్ణయాలు కూడా సమిష్టిగా తీసుకుంటే మీకు చాలా మేలు జరుగుతుందండి. ఇతరుల విషయాల్లో ఎక్కువగా రోజు కలగజేసుకోవద్దండి. అంటే మౌనం అనేది సమయ సంయమనం పాటించడం చాలా శ్రేయస్కరం. ఇది మీ అనుభవానికి, జ్ఞానానికి మరింత ఎక్కువగా ముందుకు నడిపించడానికి ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా ఈరోజు పరమేశ్వర ఆరాధనతో పాటుగా నవగ్రహ శ్లోక ధ్యానం మీకు ఉపయోగపడుతుంది. అలాగే దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధించడం వల్ల మీకు ఎన్నో విధాలుగా మంచి జరుగుతుంది. రేపటి రోజున దత్తాత్రేయ జయంతి. దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధించడం వల్ల మీకు చాలా శుభ ఫలితాలు అయితే అందుకుంటారండి. అలాగే కనుక కొత్త పనులను ఈరోజు మీరు ప్రారంభిస్తారు. పెద్దల ఆశీర్వచనాలు అనేవి మీ మీద రోజు ఫలించబోతుందని కూడా చెప్పుకోవచ్చు. సమస్యగా అనిపించినప్పటికీ కూడా ఆ అంశాన్ని ఏదో ఒక మీరు నిర్లక్ష్యం చేయకండి. అటు ఆరోగ్యం కావచ్చు, లేదంటే ఇటు ఏదైనా కానీ మీకు ఏదైనా బాధ కలిగించేటువంటి అంశం కానీ దాన్ని నిర్లక్ష్యం చేయకుండా కొంచెం జాగ్రత్తగా దానికి సంబంధించినటువంటి ఏదైనా కానీ ఒక ఉంటే చూసుకోండి. బంధువులతో వ్యవహారాల్లో అంటి ముట్టినట్లుగా ఈరోజు ఉండాలన్నమాట. అంటే ఈరోజు ప్రయాణాలు కూడా శుభప్రదంగా ఉంటాయండి. సమయానికి పనులు ప్రారంభిస్తే ఈరోజు ఖచ్చితంగా మీరైతే విజయాన్ని అయితే సాధిస్తారనమాట. అలాగే ఏదైనా కానీ మీకు ఉద్యోగంలో ప్రమోషన్, గుర్తింపు లభించేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయండి. స్వయం కృషి ద్వారా ఈరోజు మీరు చాలా గొప్పగా సఫలీకృతులు అవుతారనమాట. వ్యాపారంలో కొప్ప కొత్త ఒప్పందాలు కుదురుతాయి. లాభ సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి ధనాన్ని సద్వినియోగం చేసుకుంటే అదృష్టం అనేది మరింత ఎక్కువగా పెరుగుతుంది. స్థిరాస్తులు మరింత ఎక్కువగా పెరుగుతాయి. కుటుంబంలో సంతోషం చాలా అద్భుతంగా కూడా ఉంటుంది. వారం చి వారం చివరలో అయితే ఒక ముఖ్యమైనటువంటి పని అయితే మీకు పూర్తవుతుంది. శాంతంగా వ్యవహరించడం అన్ని విజయాలను కూడా ఈరోజు మీరు సాధిస్తారు. కాబట్టి ఈరోజు మీకు వచ్చేటువంటి కోపం కొంచెం తగ్గించుకుంటే సరిపోతుందన్నమాట. మీరు ప్రారంభించినటువంటి పనుల్లో ఎవరి సహాయం లేదని చెప్పి అసలు ఫీల్ అవ్వకండి. ఎవరు ఎవరు ఎవరికి శాశ్వతం కారు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ఉండండి. రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగు వచ్చేసి blue colour and green colour అండి. కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి రెండు, ఐదు మరియు తొమ్మిది అనమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. రేపటి రోజున తూర్పు దిక్కు ప్రయాణం మీకు చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. ప్రయాణం విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. తగు జాగ్రత్తలు పాటించి ప్రయాణం చేయాలన్నమాట. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి.